Delhi liquor కుంభకోణంలో అరెస్టైన ఎమ్మెల్సీ కవితపై మనీ లాండరింగ్ కేసులో జైలులో ఉన్న Sukesh Chandrasekhar సంచలన వ్యాఖ్యలు చేస్తూ ఒక లేఖ విడుదల చేశారు. బీహార్ జైలు నుంచి లేఖ రాసిన Sukesh Chandrasekhar ఆ లేఖలో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఇంతకాలం తప్పుడు కేసులు, తప్పుడు ఆరోపణలు, రాజకీయ కక్ష సాధింపు అంటూ చెప్పినవన్నీ అబద్ధాలు అని తేలిందని, నిజం బయటకు వచ్చిందని, చేసిన పనుల కర్మఫలం ఇప్పుడు వెంటాడుతుందని Sukesh Chandrasekhar లేఖలో వెల్లడించారు. లిక్కర్ కేసులో కవిత నేరం రుజువైందని, మీకు కూడా Tihar Jail కౌంట్డౌన్ ప్రారంభమైందని వ్యాఖ్యలు చేశారు. ఇక నిజం శక్తి ఏంటో తెలుసుకొని విచారణను ఎదుర్కోవాల్సి ఉంటుందని Sukesh Chandrasekhar పేర్కొన్నారు. నన్ను ఎవరు ఏమీ చేయలేరు అని అనుకునే వాళ్ళు భారతదేశంలో చట్టం అన్నింటికన్నా శక్తివంతమైనదని గుర్తించాలన్నారు. తాను గతంలో రాసిన లేఖలలో రెండు అంశాలను పొందుపరిచానని పేర్కొన్న Sukesh Chandrasekhar Telangana అసెంబ్లీ ఎన్నికలలో BRS పార్టీ ఓటమి పాలవుతుందని చెప్పానని, రెండవది తీహార్ క్లబ్లో చేరేందుకు కవితకు కౌంటర్ మొదలైందని చెప్పానని, ఈ రెండు ఇప్పుడు నిజమైనట్లుగా అనిపిస్తున్నాయి అన్నారు. కవిత అరెస్టుతో అవినీతి పండోరా బాక్స్ ఓపెన్ అయిందని, కవితతో పాటు ఆమె అవినీతి సహాయకులు, అవినీతి రాజు అరవింద్ కేజ్రీవాల్ చేసిన అక్రమాలు అన్నీ బయటపడతాయని Sukesh Chandrasekhar వెల్లడించారు. వేలాది కోట్ల రూపాయల ప్రజాధనం లూటీ చేసి సింగపూర్, హాంకాంగ్, జర్మనీ వంటి దేశాలకు పంపిన విషయాలు ఈడీ విచారణలో బయటకొస్తాయి. ఇది ఎవరికి అర్థం కావాలో వారికి అర్థమైందని అనుకుంటున్నాను అంటూ BRS ను టార్గెట్ చేశారు. అక్క, నేను వాట్సాప్ చాట్ స్క్రీన్ షాట్ల ద్వారా బయటపెట్టిన నెయ్యి డబ్బాల కథలు, రేంజ్ రోవర్ కలెక్షన్ల కథలు, గోవా కథలు, కాంట్రాక్ట్ కథలు దర్యాప్తులో నిజమని తేలాయి. బయటపడే మార్గమే లేదు అక్క అంటూ కవితకు సెటైర్లేశారు. ఇప్పటికైనా నా విన్నపం ఒక్కటే, అవినీతి సూత్రధారి అయిన కేజ్రీవాల్ను కాపాడేందుకు నిజాన్ని దాచే ప్రయత్నం చేయవద్దు అంటూ Sukesh Chandrasekhar కవితకు సూచించారు. ఎందుకంటే ఈ దేశ ప్రజలు న్యాయస్థానాలు నిజం తెలుసుకున్నాయి. ఇందుకు కావాల్సినంత సాక్ష్యాలు, ఆధారాలు ఉన్నాయి. ఏది ఏమైనా ఈడీ సిబిఐ కన్ఫ్రంటేషన్లో భాగంగా మిమ్మల్ని త్వరలోనే ముఖాముఖి చూస్తాను అక్క, మా గ్రేటెస్ట్ తిహార్ జైలుకు స్వాగతం అక్క అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. మీ మరో సోదరుడు అవినీతి సూత్రధారి అరవింద్ కేజ్రీవాల్ మీకు జైలులో లగ్జరీ జీవితం అందించేందుకు అన్ని ఏర్పాట్లు చేసి ఉంటారని పేర్కొన్నారు. లేఖను ముగించే ముందు మరొక్క మాట చెప్పదలుచుకున్నా, సినిమా క్లైమాక్స్ కు చేరిందని Sukesh Chandrasekhar సంచలన వ్యాఖ్యలు చేశారు. కేజ్రీవాల్ గారికి, నా సోదరి సోదరీమణులకు తిహార్ క్లబ్ కు స్వాగతం పలుకుతున్నానని Sukesh Chandrasekhar లేఖ ద్వారా సెన్సేషన్ సృష్టించారు.